JEE మెయిన్స్లో భాష్యం విద్యాసంస్థ ఆల్ ఇండియా టాపర్గా నిలిచింది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ విడుదల చేసిన జేఈఈ మెయిన్స్ సెషన్ వన్ ఫలితాల్లో భాష్యం విద్యార్థి గుత్తికొండ సాయి మనోజ్ఞ ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో టాపర్గా నిలిచింది. ఈ సందర్భంగా భాష్యం విద్యాసంస్థల చైర్మన్ రామకృష్ణ సాయి మనోజ్ఞను అభినందించారు.
పేరు గుత్తికొండ సాయి మనోజ్ఞ. మా అమ్మ పేరు గుత్తికొండ పద్మజ అండ్ మా ఫాదర్ పేరు గుత్తికొండ కిషోర్ చౌదరి. నేను ఎల్కేజీ నుండి టెన్త్ దాకా లిటిల్ ఫ్లవర్ స్కూల్లో చదివాను అండ్ ఇంటర్మీడియట్ భాష్యంలో చదివాను. ఇక్కడ నాకు జేఈ మెయిన్స్ ఫస్ట్ ఫేజ్లో టూ నైంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి త్రీ హండ్రెడ్కి అండ్ హండ్రెడ్ పర్సెంటైల్ వచ్చింది. దీని వెనకాల మా పేరెంట్స్ మోటివేషన్ అండ్ మా టీచర్స్ పెట్టిన హార్డ్ వర్క్ చాలా ఉంది. వాళ్ళు చెప్పింది నేను ఫాలో అయ్యి, నేను అలా ప్రొసీడ్ అయ్యి ప్రిపేర్ అవటం జరిగింది. Strategies, how to attack on a question, defence ఎలా ఆడాలి, అలా చాలా స్ట్రాటజీస్ చెప్పారు. అవన్నీ చాలా హెల్ప్ అయినాయి. చాలా మందికి thanks చెప్పాలి, మా పేరెంట్స్కి అండ్ ప్రిన్సిపల్ సార్కి, ఆనంద్ సార్కి. చాలా ఫ్రె ఫ్రెండ్లీగా నాకు చాలా మంచి మెంటర్స్ దొరికారు భాష్యంలో అని చెప్పాలి. వాళ్ళు నన్ను చాలా మోటివేట్ చేశారు. అండ్ మా భాష్యం చైర్మన్ గారు రామకృష్ణ గారు, సార్ కూడా చాలా సపోర్టివ్ ఉంటారు అందరు స్టూడెంట్స్తో. నన్ను కూడా చాలా సపోర్ట్ చేశారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇక్కడ చదువుకుంటున్నందుకు.
ఈరోజు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ రిలీజ్ చేసినటువంటి ఫలితాల్లో భారతదేశంలో ఆల్ ఇండియా టాపర్గా నిలిచినటువంటి సాయి మనోజ్ఞ భాష్యం స్టూడెంట్ అవ్వడం మేమందరం కూడా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడాను హండ్రెడ్ పర్సెంటైల్ సాధించినటువంటి ఏకైక తెలుగు విద్యార్థిగా సాయి మనోజ్ఞ ఉండటం ఆ తెలుగు రాష్ట్రాలకే గర్వించదగ్గ విషయంగా చెప్పుకోవచ్చు. కృషి ఉంటే ఏ ఏ స్థానానికైనా చేరుకోవచ్చు అనేటటువంటి విషయాన్ని సాయి మనోజ్ఞ మరొకసారి నిరూపించింది. దానికి భాష్యం విద్యా సంస్థలు తన పకడ్బందీ ప్రణాళికలతో ఇచ్చినటువంటి.